Welcome to SN Channel. తెలంగాణలో కొత్త రేషన్, హెల్త్ కార్డుల జారీకి సబ్ కమిటీ నియామకం ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. చైర్మన్గా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సభ్యులుగా దామోదర, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ నెల 1న నిర్వహించిన కేబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విధంగా సరిగ్గా వారానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుతో రేషన్ కార్డుల మంజూరు కోసం మార్గం సుగమమైంది. ఈ కమిటీకి పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్గా వ్యవహరించనున్నారు. చైర్మన్తో పాటు ఇద్దరు మంత్రులు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉంటారని సాధారణ పరిపాలన శాఖ పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పేరు మీదుగా గురువారం ఉత్తర్వులు వెలువడ్డాయి. పలు సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందాలంటే రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో ప్రజాపాలనలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు వచ్చాయి. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల జారీ కోసం పరిశీలన జరిపి విధి విధానాలను కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సు చేయనుంది. ఈ కమిటీ రేషన్ కార్డుల జారీ కోసం అర్హత, కుటుంబ ఆదాయం, ఆర్థిక స్థితిగతులు వంటి పలు అంశాలను పరిగణనలోకి తీసుకోనుంది. గత 10 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కొత్త రేషన్ కార్డులను అందిస్తుందని ఈ సందర్భంగా తెలిపింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.